అనగనగా ఒక గ్రామంలో రాంబాబు అనే రైతు ఉండేవాడు. అతడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తన భార్య పేరు రాధ, తన కొడుకు పేరు చింటూ, తన కూతురు పేరు రమ్య. అయితే ఒకరోజు రాంబాబు తన భార్యతో, రాధ, మన ఊరి పక్కన ఒక దయ్యం తిరుగుతుంది, మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. బాగా చీకటి అవడంతో వాళ్ళు నిద్రపోతారు. ఉదయం తెల్లవారుజామున రాంబాబు ఇంకా తన భార్య పెందలాడే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ చేస్తుంది. వాకిలి ఊడ్చడం, ఇంకా పాలు పితకడం, నీళ్లు తేవడం వంటి పనులు, చక్కగా ముగ్గు పెట్టడం లాంటి పనులు చేసి తన పొలానికి బయలుదేరుతారు. అయితే రాధ పొలంలో నాటు వేయడం, ఇంకా గడ్డి కోయడం వంటి పనులు చేసి తిరిగి ఇంటికి చేరుకునేవారు. అలా పొలంలో పనులన్నీ చేస్తారు ఇద్దరూ కూడా. ఒకరోజు ఇంటికి బయలుదేరుతారు. చాలా చీకటి పడుతుంది. అయితే అదే అడవిలో ఒక దయ్యం కూడా తిరుగుతూ ఉండేది. కానీ ఆ రోజు వాళ్ళ కంట పడలేదు ఆ దయ్యం. ఎలాగో అలా వాళ్ళు ఇంటికైతే చేరుకుంటారు. వాళ్ళ పిల్లలతో రాంబాబు, ఇదిగో పిల్లలు, మీరు తిన్నారా? ఇక నిద్రపోండి అని చెప్తాడు. చాలా చీకటి అయ్యింది అని అంటాడు. వాళ్ళందరూ కూడా నిద్రపోతారు. ఒకరోజు వాళ్ళ కొడుకు పని మీద బయటకు వెళ్తాడు అడవి మార్గం గుండా. చింటూ ఉదయాన్నే పని మీద బయటకు వెళ్తాడు అడవి మార్గం గుండా. అయితే పని ముగించుకొని తిరిగి వస్తాడు. అదే అడవిలో దయ్యం తిరుగుతూ ఉంది. చింటూ తన పనిని ముగించుకొని తిరిగి వస్తున్నప్పుడు దయ్యం కంట పడతాడు.
అయితే ఆ దయ్యం ఆ చింటూని గమనించి, ఆహా, చాలా రోజుల తర్వాత నాకు మంచి భోజనం దొరికింది అని సంతోషపడుతుంది. చింటూ ఆ దయ్యాన్ని చూసి బోరున ఏడుస్తాడు. ఇదిగో దయ్యం, నేను చాలా చిన్నవాడిని, నా మాంసం నీకు ఏమాత్రం సరిపోదు అని అంటాడు. అప్పుడు పరుగు పరుగున ఇంటికి చేరుకుంటాడు. చేరుకొని కింద పడిపోతాడు ఆ దయ్యాన్ని చూసిన క్షణాలు గుర్తు తెచ్చుకొని. వాళ్ళ అమ్మ రాధ, అరే చింటూ ఏమైందిరా, ఎందుకలా కింద పడుతున్నావు, ఎందుకలా కంగారు పడుతున్నావు అంటుంది. వాళ్ళ తండ్రి కూడా, అరే చింటూ ఏమైందిరా చెప్పు మాకు ఏం జరిగిందో అని అంటాడు. అప్పుడు వెంటనే చింటూ, నేను అడవి మార్గం గుండా వస్తున్నప్పుడు దయ్యం నా కంట పడింది, దాన్ని తప్పించుకొని వచ్చాను, ఇప్పుడు నా మాంసం కావాలని అంటుంది. నేను ఇంటికి వెళ్ళి మా అమ్మ నాన్నకు చెప్పి వస్తానని చెప్పాను, మీరిద్దరూ కూడా నాతో రండి అని నడుచుకుంటూ ఆ దయ్యం దగ్గరికైతే చేరుకుంటారు. ఇదిగో మా అమ్మ నాన్నని తీసుకొచ్చాను చూడు అంటుంది. అప్పుడు దయ్యం వెంటనే, నువ్వు అన్న మాట నిలబెట్టావురా, ఇక నిన్ను తినడమే ఆలస్యం అంటుంది. అప్పుడు వెంటనే తన తండ్రి రాంబాబు, ఇదిగో దయ్యం, నువ్వు మా అబ్బాయిని తినకు, కావాలంటే నన్ను తిను, తను చాలా చిన్న వయసు వాడు అని అంటాడు. అప్పుడు వెంటనే తన భార్య రాధ, ఇదిగో దయ్యం, నన్ను మాత్రం తిను, వాళ్ళని మాత్రం తినకు, వాళ్ళని వదిలేయ్ అని అంటుంది రాధ. అలా వాళ్ళ మాటలు విన్న దయ్యం చాలా జాలి పడుతుంది. ఇదిగో చూడండి, మిమ్మల్ని ఎవరిని కూడా తినను, మీరు చాలా మంచివారిలా ఉన్నారు, మీ త్యాగం నాకు నచ్చింది, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి ఇంకా అని చాలా సంతోషంతో వాళ్ళు కూడా వెళ్తారు. ఆ దయ్యానికి కృతజ్ఞతలు చెప్తారు. ఆ అడవి నుంచి ఇంటికైతే చేరుకుంటారు. చేరుకొని చాలా సంతోషంగా మునుపటిలాగా వాళ్ళ జీవితాన్ని గడుపుతారు.